కలెక్టరేట్ కార్యాలయం ఎదుట ఎంప్లాయీస్ జేఏసీ మరియు టీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్ సమక్షంలో జిల్లా ఎంప్లాయీస్ జేఏసీ మరియు టీఎన్జీఓ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు దారం శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన విరామ సమయంలో భారీ నిరసన మరియు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా దారం శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ప్రభుత్వ ఆదేశానుసారం ఫార్మా ఔషధ కంపెనీకి భూసేకరణకు వెళ్లిన విధి నిర్వహణలో ఉన్న వికారాబాద్ జిల్లా కలెక్టర్ మరియు ఇతర ఉద్యోగులపై స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం కొంతమంది రాజకీయ నాయకులు అమాయకులైన ప్రజలను రెచ్చగొడుతూ దాడులకు పాల్పడడం దారుణమని, దాడులకు కారణమైన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని దారం శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేశారు.
పైన కావచ్చు, చిరు ఉద్యోగుల పైన విచక్షణ రహితంగా విచక్షణ కోల్పోయి రాళ్లతో కర్రలతో దాడి చేయడాన్ని వాళ్ళ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు వాళ్ళ నల్ల బ్యాడ్జీలు ధరించి వాళ్ళ భోజన విరామ సమయంలో ధర్నా చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మన జిల్లా వాస్తవ్యులు కరీంనగర్ జిల్లా ముద్దుబిడ్డ employee JAC chairman, All India State Government Employees Federation vice chairman మన మారం జగదీశ్వర్ అన్న గారు హాజరయ్యారు. అదేవిధంగా ఇవాళ మన ఉద్యోగులకు ప్రజలకు మధ్య కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసము వాళ్ళను భౌతిక దాడులకు పురిగొలుపుతూ ఉద్యోగుల మీద దాడులు చేస్తున్నారు, అమాయకమైన ప్రజలను రెచ్చగొడుతున్నారు. ఈ రోజు ఇది ప్రజాస్వామ్యం పైన దాడిగా, ఇవాళ ఇది దుర్మార్గమైన చర్యగా, హేయమైన చర్యగా మా ప్రభుత్వ ఉద్యోగుల అందరి పక్షాన దీన్ని ఖండిస్తున్నాము. భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఈ రాజకీయ పక్షాలు కూడా చూడవలసిన అవసరం ఉంది అని చెప్పి ఈ రోజు మా రాష్ట్ర జేఏసీ చైర్మన్ గారు 33 జిల్లాల లోపల ఇలాంటి నిరసన కార్యక్రమాలను చేపట్టారు. ఈ ఉద్యోగులందరూ ఇవాళ చాలా మంది తక్కువ ఎందుకున్నారంటే ఈ రోజు ఇన్ని కష్టాలు పెట్టినా, ఇన్ని దాడులు జరిగినప్పటికీ మా వాళ్ళు సమగ్ర సర్వే లోపల ఉన్నారు. ఈ రోజు విధులకు హాజరయ్యే ఉద్యోగులందరూ ఈ రోజు లంచ్ డెమాన్స్ట్రేషన్లో పాల్గొంటున్నారు. ఇలాంటి భవిష్యత్తులో ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ఈ ప్రతిపక్షాలు కావచ్చు, అధికార పక్షం కావచ్చు చూడవలసిన అవసరం ఉందని ఈ పత్రికా ముఖంగా మేము అందరికీ ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నాం. ఉద్యోగులతో చెలగాటమా, ఉద్యోగులతో చెలగాటమా, ఉద్యోగులతో చెలగాటమా.
ఏ సీనానా, సీనానా.
కలెక్టర్పై దాడి చేసిన వారిని వెంటనే, కలెక్టర్పై దాడి చేసిన వారిని వెంటనే, ఉద్యోగులపై దాడి చేసిన వారిని వెంటనే,
ఉద్యోగులపై దాడి చేసిన వారిపై పీడీ యాక్ట్ను, ఉద్యోగులపై దాడి చేసిన వారిపై పీడీ యాక్ట్, ఉద్యోగులపై దాడి చేసిన వారికి పీడీ యాక్ట్ను, ఉద్యోగులపై దాడి చేసిన వారిపై పీడీ యాక్ట్ను.